హరీష్ రావు గారు సవాలు విసిరితే, హరీష్ రావు గారు చెప్తే వారు చెప్పిండ్రు. అదే హరీష్ రావు గారు సవాలే కాకుండా అన్ని దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుకున్నారు. ఇవాళ మనుషులను నమ్మించి మోసం చేసిందే కాకుండా చివరికి దేవుళ్ళను కూడా మోసం చేస్తున్నాడు ఈ ముఖ్యమంత్రి. యాదగిరి నరసన్న అని చెప్పిండు, సిరిసిల్ల రాజన్న అని చెప్పిండు, భద్రకాళి వరంగల్ భద్రకాళి అని చెప్పిండ్రు. ఎక్కడ పోతే అక్కడ అమ్మవార్ల మీద దేవుళ్ళ మీద ఒట్లేసి ఆ ఒట్లను తీసి గట్టు మీద పెట్టి మళ్ళీ ఇవాళ తిట్ల పురాణం అనుకున్నాడు. ఒట్లు లేకపోతే తిట్లు. హరీష్ రావు గారిని మాట్లాడేంత నీకు ఇవాళ నీ యొక్క అదృష్టమో తెలంగాణ ప్రజల దురదృష్టమో నువ్వు ఇవాళ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినావు. కానీ నీలాగా చిల్లరగా చిచ్చోరుగా ఎప్పుడు కూడా ఏ ముఖ్యమంత్రి మంత్రి వాళ్ళు కూడా మాట్లాడలే. హరీష్ రావు గారు ఒక నికార్సైన నాయకుడు, 7 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు, అద్భుతమైన ఉద్యమకారుడు. ఎక్కడ ఏ పనున్నా కూడా అది అభివృద్ధి అయినా వ్యక్తిగతమైనా అక్కడ వాళ్లుతాడు. ఇవాళ ఆనాడు ఆయన ఇచ్చిన లెటర్లో కూడా అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు, అమరవీరుల స్తూపం సాక్షిగా చెప్పిండు. అదేవిధంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులుగా ఉన్న శ్రీనివాసరెడ్డి గారు కూడా ఇదే లెటర్ ఇచ్చిండు. ఆ లెటర్లో చాలా స్పష్టంగా చెప్పిండ్రు, ఏదైతే రుణమాఫీ 2 లక్షలని మీరు చెప్పిండ్రో ఆ 2 లక్షల రుణమాఫీ ఖచ్చితంగా చేసి తీరాలి. ఆగస్టు 15 వరకు నువ్వు రుణమాఫీ చేయడం, అదేవిధంగా మీరు ఏదైతే 100 రోజుల్లో 6 గ్యారంటీలు, 6 గ్యారంటీల్లో ఉన్న 13 హామీలు ఖచ్చితంగా మీరు ఆగస్టు 15న పూర్తి చేసినట్లయితే నా శాసన సభ్యత్వానికి రాజీనామా చేస్తా, నేను మరలా పోటీ చేయనని చెప్పేసి ఇగో ఈ లెటర్ సాక్షిగా చెప్పాను. అయినా పదే పదే అబద్ధాలు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం. నీ భాష మేము మాట్లాడలేం, మాకు విజ్ఞత ఉన్నది, నీకు విజ్ఞత లేదు కాబట్టి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడినావు. నువ్వు మాట్లాడిన మాటలు ఇవను పశువులు కూడా సహించవు. పశువులకు పశువుల భాష మాత్రమే తెలుస్తుంది. నిన్ను ఇలా ప్రజలందరూ అనుకుంటున్నావు నీలో ఒక మృగం ప్రవేశించిందని చెప్పేసి అనుకుంటున్నావు. మానవ రూపంలో ఉన్న మృగంలాగా నువ్వు మాట్లాడుతున్నావు తప్ప ఒక మనిషిలాగా మాట్లాడట్లే. ఇష్టం వచ్చినట్టు ఆ భాష నేను వల్లించడానికి కూడా నాకు ఇష్టం లేదు.
కాబట్టి అలా హరీష్ రావు గారు ఏదైతే సవాల్ విసినరో ఆ సవాల్కి జవాబుగానే నీకు సిగ్గు లజ్జ ఉంటే ఈ ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలంటే మిగతా సగం రుణమాఫీని వెంటనే కొనసాగించాలి. మిగతా 25 లక్షల మంది రైతులకు సంబంధించిన రుణమాఫీ 2 లక్షలు చేయాలి. నీ మీద నమ్మకం లేగానే వరంగల్లో సభ పెడతామంటే కూడా నువ్వు పోయి బతిమిలాడినా బామాడినా కాళ్ళు పట్టుకున్నా ఇలా రాహుల్ గాంధీ నీ దగ్గరికి రాలే, సోనియా గాంధీ రాలే, ప్రియాంక గాంధీ రాలే. నేను రాము, నువ్వు అబద్ధాలు మాట్లాడుతున్నావు, పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నావు అని చెప్పేసి రాలే. అందుకే నీకు నువ్వే సొల్లు పురాణం చెప్పుకున్నావు, తిట్ల పురాణం చెప్పుకున్నావు. మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం, ఏ మేధావుల దగ్గరికైనా పోయి చూపించుకో, నీ స్పీకర్ చూపించుకో, లేకపోయినట్లయితే ఉద్యమకారులు చూపించుకో, లేకపోతే జర్నలిస్టులు చూపించుకో. హరీష్ రావు గారు ఏ మాట రాసి ఇచ్చిండ్రు ఆ మాట ప్రకారం నువ్వు ఒక్కటైనా చేసినవా? అన్న రుణమాఫీ 31,000 కోట్లు అని చెప్పి కూడా ఇలా 18,000 కోట్లు చేయకుండా 17,934 చేసి ఏకకాలంలో చేసిన సిగ్గు శరం ఉందా అని చెప్పి మాట్లాడుతున్నావు. మీరు చేయలే, మాట తప్పినరు, రైతుల ఉసురు పోసుకుంటున్నారు. 300 మంది రైతులు ఇలా చనిపోవడానికి కారణం కూడా మీరే. ఇవాళ రుణమాఫీలో మొదటిసారి కేసీఆర్ గారు చేసినప్పుడు 1,00,000 రూపాయలకు సంబంధించిందే 16,150 కోట్ల రూపాయలు ఇచ్చిండ్రు. 16,150 కోట్లు మీరే చెప్పిండ్రు అసెంబ్లీ సాక్షిగా. రెండోసారి చేస్తున్నప్పుడు 19,000 కోట్లు అవుతుందని చెప్పిండ్రు. ఆ 19,000 కోట్లలో 12,000 కోట్లు చేసి 7,000 కోట్లకు ఆనాడు కాంగ్రెస్ పార్టీ అడ్డుపడ్డది. ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేసింది, ఇవ్వకుండా అడ్డుకున్నారు. 28,000 కోట్లు మేము 1,00,000 రూపాయలకు సంబంధించింది ఇస్తే మీరు 2 లక్షలకు సంబంధించి 17,900 కోట్లు ఇచ్చి మొత్తం అయిపోయింది, నువ్వు రాజీనామా చేయని చెప్పి అబద్ధాలు మాట్లాడితే రైతులు పిచ్చి వాళ్ళు కాదు, ప్రజలు పిచ్చి వాళ్ళు కాదు. కాబట్టి రుణమాఫీ మీరు చేయలే, రైతు బంధు ఇస్తానని చెప్పేసి రైతు భరోసా పేరుతో ఇస్తానని చెప్పేసి ఇవ్వలే, గోదావరిలో ఉండే కాళేశ్వరం నీళ్ళు ఎత్తలే, దేవాలయ నీళ్ళు ఎత్తలే, చెరువులు నింపలే. అందుకే దరిదాపుగా 10 లక్షల సాగు గతం కంటే ఇలా తగ్గింది. సిగ్గుపడండి. నీళ్లుండి, గోదావరిలో నీళ్లుండి, మోటార్లుండి, రిజర్వాయర్లుండి, కాల్వలుండి పనిచేసే రైతులున్న తర్వాత వాళ్ళకి కనీసం నీళ్ళు ఇవ్వలేదు, అందుకు సిగ్గుపడండి. మంత్రులు అవగాహన.